ఇప్పుడు బండారు సత్యానందరావు గారి విషయం వచ్చినప్పటికండి, జంపా వీరభద్రరావు ట్రస్ట్ అనే విషయం ఎన్నికలు వచ్చినప్పుడే వస్తుంది, మిగతా రోజుల్లో కనుమరుగైపోతుంది. ఇది ఎన్నికల స్టంట్ అంటారా ఏంటంటారు?
అంటే నేను సత్యానందరావు గారు మాట్లాడుకుంటే రాజకీయం అవచ్చు. ఎవరైతే జంపా వీరభద్రరావు ట్రస్ట్ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళు అడుగుతున్నారు. అలాగని ప్రజాప్రతినిధులుగా పనిచేసేటువంటి వాళ్ళు వారి మీద ఏదైనా ఒక నింద ఇంకోటో వచ్చినప్పుడు దాన్ని నిరూపించుకోవాలి. నేను ఇవాళ మనోజ్ నేను ఇవాళ డైరెక్ట్గా బండారు సత్యానందరావు గారిని మొన్న కూడా క్వశ్చన్ చేశాను. బండ ఏదైతే మరి జంపా వీరభద్రరావు గారు అనేటువంటి ఒక ఆయన స్వచ్ఛందంగా ఆయనకున్నటువంటి ఆస్తులు పేద ప్రజానీకానికి పంచాలని కోరి కొన్ని ఆస్తులు ఇస్తే ఆ రకంగా ఉన్నటువంటి ట్రస్టువే మీరు ఎట్లా మీ పెద్ద కొడుకు మీ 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 పెద్ద కొడుకు మీ కోడలు పేరు మీద మార్చుకుని బ్యాంకులో అకౌంట్ తీసి ఆ డబ్బు అందులో వేసేసుకుని మీరు మీరు ఖర్చు పెట్టేసుకుంటే దాన్ని మీరు కొత్తపేట నియోజకవర్గం ప్రజలకి సమాధానం చెప్పరా అని అడుగుతున్నాం. ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి నాయకులు వీటికి సమాధానం చెప్పరా? ఆయన ఇంకో మాట కూడా చెప్తున్నారు, ట్రస్టే లేదని. ట్రస్టే లేదంటే నేను ఆధారం చూపించాను. అదేంటి ఆధారం? ఏదైతే టీటీడీ కళ్యాణ మండపం, దేవుడి యొక్క కళ్యాణ మండపం, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కళ్యాణ మండపం, అదేమి రోడ్డు మీద ఎక్కడ పడితే వేసేసిన శిలాఫలకం కాదు. అందులో వేసినటువంటి శిలాఫలకం చూపించాను వారికి. వారు దాన్ని కూడా పక్కకి పెట్టి అసలు ట్రస్టే లేదు, వాళ్ళు ఏదో వేసుకున్నారు, నాకు అసలు తెలియదని చెప్తున్నారు. ఇవాళ మీ ద్వారా ఇంకోటి అడుగుతున్నాను, ఏదైతే ఆయనే కొత్తపేట కొత్తపేట ఉన్నటువంటి సభ ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ట్రస్ట్ రిజిస్టర్ చేసిన దాంట్లో సంతకం కూడా పెట్టాడే ఆయన ఒక మెంబరు ఉన్నటువంటి వారు. మరి ఏదైతే మన మన జడ్పీటీసీగా పనిచేసిన కోరం జయకుమార్ గారు ఒక మెంబర్గా, వాళ్ళ కోడలు ఒక మెంబర్గా పెట్టి వారే రిజిస్ట్రేషన్ కూడా చేశారు. ఈ మధ్య కాలంలోనే ఆ జాఫర్ గారు ఎవరు ఉన్నారు, వారు వచ్చి అడిగితే డైరెక్ట్గా లైవ్లో పెట్టారు వారిని. మమ్మల్ని అడుగుతుంటే వారు చెప్తున్నారు వండ ట్రస్టే లేదు, ట్రస్టే లేదని చెప్తున్నాడు ఆయన. ఒక మాటలో ట్రస్ట్ ఉందని ఆయన ఒప్పుకుంటున్నాడు, ఒక మాట ట్రస్ట్ లేదని ఆయన చెప్తున్నాడు. మరి అలా చెప్పేటప్పుడు ఇవాళ కొత్తపేట రిజిస్టర్ ఆఫీస్లో మీకు ట్రూ కాపీ కావాలో తీసుకోండి, దానికి ప్రజలకు సమాధానం చెప్పండి అని అడుగుతున్నాను. కూడా ఏదైతే అయినా నేను రాజకీయ నిరూపిస్తే రాజకీయాలు విరమించుకుంటానని చెప్పాను. మరి రాజకీయాలు విరమించుకోమని నేనేం కోరట్లేదు, కానీ మీకు నిజంగా సత్యలత ఉంటే గుండెల మీద చేసుకుని మీరు ఏ దేవుడు నమ్మితే ఆ దేవుడి గుడిలోకి వచ్చి మరి ఏదైతే మీరే రిజిస్టర్ అసలు నాకు ట్రస్టే లేదని చెప్తున్నటువంటి సత్యేంద్రరావు గారు ఇవాళ జంపా వీరభద్రరావు ట్రస్ట్ అనేది ఆయనే రిజిస్టర్ చేసినటువంటిది. ఆ కాపీ మీరు కొత్తపేట సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోండి. రెండో ఆధారం చెప్తున్నాను నేను. మొన్న ఒక ఆధారం చెప్పాను, ఏమని టీటీడీ కళ్యాణ మండపం దాని మీద శిలాఫలకం ట్రస్ట్ రాయరు కదా, మీరే ఓపెన్ చేయరు కదా అని. దాన్ని ఆయన మస్బూత్ మారేగా చేస్తున్నాడు అని నేను చూడలేదు, ఎక్కడ చూస్తాను నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా బిజీగా ఉండి ఓపెన్ చేసాను అన్నాడు. కొన్ని పక్కన మళ్ళీ అదైన తర్వాత చెప్పారు మీరు మీరు ఎక్కడ ఉంటే నిరూపించండి అని. ఇప్పుడు నిరూపిస్తున్నా. కొత్తపేట సబ్ రిజిస్టర్ కార్యాలయం అది మాకేమో మా అత్తరులేం కాదు, ఇది సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎవరికైనా ఒకటే. ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్డ్ అఫిడవిట్ ఇచ్చి అక్కడ సబ్ అక్కడ రిజిస్ట్రేషన్ చేసిన మాట వాస్తవమా కాదు. అలాగే మీ పెద్దకోళ్ళ పేరు మీద ఏదైతే జంపా కొనుగోలు ఉమామహేశ్వరరావు గారి భార్య ద్వారా మరి ఉన్నటువంటి స్టేట్ బ్యాంక్ అకౌంట్లో డబ్బు వేయించుకుని ట్రస్ట్ ట్రస్ట్కి ఇచ్చినటువంటి డబ్బుని ఈ రకంగా తీసేసి మీరు మీ సొంత ఖర్చులు చేసుకున్నటువంటి మాట వాస్తవమా కాదా? మరి వీటికి మీ సమాధానం చెప్పండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అంటున్నారండి. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి వన్ సెవెంటీ ఫైవ్ ఫిగర్ అన్నది వస్తుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రజల విశ్వాసపాత్రులు. ఎవరైనా నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టేటువంటి సంస్కారం ప్రజలకు ఉంటుంది. అలాగే మా దగ్గర సంక్షేమ కార్యక్రమాలు అందుకున్నటువంటి తరుణంలో తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటి పెద్ద కొడుకు అయ్యాడు, మా పెద్ద కొడుకుని కాపాడుకునే బాధ్యత మాదని ఇవాళ అందరూ భావిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా one seventy out of one seventy five మా నమ్మకం.
Thank you.
Okay అండి.